Happy birthday.
We wish you happy birthday.
Benny. రక్తదానం చేద్దాం, రక్తదానం చేద్దాం, రక్తదానం చేద్దాం.
లేదా లైట్ బ్రౌన్ ఉందా?
హర్ష, హర్ష, రా నువ్వు రా.
ఇలాగా. వ్యవసాయం వ్యవసాయం. అందుకని నాకు తెలిసింది.
చూసి ఎలా ఉన్నాడు బొబ్బులు ఇంకో లీటర్ ఆయన.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గారా అజయ్ కుమార్, మన బాధ్యత ఫౌండేషన్ అధ్యక్షుడిని. ఈరోజు కొంతమూరు గ్రామంలో హర్ష్ కుమార్ మరియు పావనీల కుమారుడైన బెన్ని మొదటి పుట్టినరోజు సందర్భంగా ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో వారు మన బాధ్యత ఫౌండేషన్ సంప్రదించారు. వారి ద్వారా ఈ కొంతమూరు గ్రామంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరంలో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ దంపతులను చూసి స్ఫూర్తి పొంది ఏదైనా విశేషం ఉన్నప్పుడు ఏదో సెలబ్రేషన్స్ వాటితో పాటు ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తే మంచి పని ముందుకెళ్తుందని తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే వారికి సహకరించిన కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన బాధ్యత ఫౌండేషన్ ద్వారా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడానికి మేము ముందుకు వస్తాం. మీ యొక్క సెలబ్రేషన్స్, మీ యొక్క స్పెషల్ డేస్ రోజు ఏదైనా మంచి కార్యక్రమం చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Happy birthday. Happy birthday.
Happy birthday. Happy birthday. Happy birthday.
Happy birthday నాన్న.
Cake cut చేసుకుంటే
అందరికీ నమస్కారం. ఈరోజు మా కుమారుడు పుట్టినరోజు సందర్భంగా ఈ మన బాధ్యత ఫౌండేషన్ వారిచే ఈ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ బర్త్డే అనగానే ఏదో పెద్ద పెద్దగా గ్రాండ్గా చేస్తారు. నాకు ఎందుకో ఆ దానికన్నా ఏదన్నా ఒక మంచి పని చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. ఆ మంచి పని ఏంటి ఏంటి అని నేను అలా ఆలోచిస్తుండగా మన మన బాధ్యత ఫౌండేషన్ అధ్యక్షులు గారా జయకుమార్ గారు ఆయన స్టేటస్లు చూడటం కానీ, ఆయన చేసే కార్యక్రమాలు కానీ నాకు నచ్చుతాయి. దాన్ని బట్టి నేను ఆయన సంప్రదించడం, ఇలాగ ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. పెట్టినప్పుడు అయితే ఎలా జరుగుతుందని భయపడ్డాను. ఈ ఫ్యామిలీ మెంబర్స్, ఊళ్ళో వాళ్ళు సపోర్ట్ ఇచ్చి దీన్ని ఘనంగా జరిపించారు. అందరికీ thanks.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో మా ఫ్రెండ్ హర్ష వాళ్ళ బాబు బర్త్డే సందర్భంగా బ్లడ్ డొనేట్ చేసాము. సో మాకు ఇనిషియల్గా ఇది కొంతమందికి ఫస్ట్ టైం బ్లడ్ డొనేట్ చేయటం. బట్ దాని వాల్యూస్ మేము తెలుసుకొని ఇచ్చినప్పుడు, లైక్ త్రీ మెంబర్స్ అయినా అట్లీస్ట్ దాని నుండి రిలీఫ్ అవుతారు, సేవ్ అవుతారు అని తెలుసుకున్నప్పుడు ఆ భయాన్ని పక్కన పెట్టి ఫస్ట్ స్టెప్ వేసాము. లైక్ మేమందరం ఒక ఫీస్ట్ తిని ఎంజాయ్ చేసి వెళ్ళడానికి వచ్చాము కానీ, బట్ ఒక మంచి పని చేసామన్న గ్రాటిట్యూడ్ కానీ, ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కానీ మాకు మిగిలిస్తారు. సో దాన్ని బట్టి ఫౌండర్స్కి కానీ, ఇక్కడ మొత్తం ఆర్గనైజేషన్ ఇంతవరకు జరిపించిన టీం అందరికీ ఆ, మా ఫ్రెండ్స్ నుంచి thank you చెప్పుకుంటూ, అలాగే బంధువులకు కూడా thank you చెప్పుకుంటున్నాను. Thank you.
Super. ఏంటి సబ్జెక్ట్ ఉంది బ్లడ్?
ఈరోజు మా అక్క వాళ్ళ మనవడు బెన్నీ బర్త్డే సందర్భంగా మా బాబు ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆ యొక్క ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ తనైతే ఇక్కడ పెట్టారు, డౌట్ పడుతున్నారనమాట, ఎలా సక్సెస్ఫుల్గా జరుగుతుందా లేదు అనుకున్నప్పుడు. అయితే ఇక కుటుంబస్తుల సపోర్ట్ ఇంకా ఫ్రెండ్ సపోర్ట్ వల్ల ఈ యొక్క రక్తదాన శిబిరం అనేది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ యొక్క ఈ యొక్క శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క అధ్యక్షులకి, ఈ యొక్క ఫౌండర్స్కి అందరికీ thanks చెప్పుకుంటున్నాము. ఇక్కడ ఈ యొక్క శిబిరంలో పార్టిసిపేట్ అయ్యి అందరూ బ్లడ్ డొనేట్ చేసిన వారికి అందరికీ thanks చెప్పుకుంటున్నాము.
Happy birthday.
We wish you happy birthday.
Benny.